హలో అండి, hi, welcome back to our channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాయండి. పదంటే పది నిమిషాల్లో బ్రేక్ఫాస్ట్ చేసుకునేది ఇన్స్టెంట్ దోశ అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏం లేదండి, ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకోండి. గోధుమ రవ్వ అంటే ఉప్మా రవ్వ తెలుసు కదా. దాంట్లో ఒక స్పూను వరిపిండి, అలాగే మూడు స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పిండి రుబ్బిని లేనప్పుడు పిల్లలకి హడావిడిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా చాలా బాగుంటుందండి. అలాగే మనము పిల్లలు పంపించేసిన తర్వాత టిఫిన్ చేసుకోవాలంటే బద్దకిస్తాము. అలాంటప్పుడు ఈ పొడి అనేది ఒక్కసారి చేసి పెట్టేసుకున్నారనుకోండి, మనకు కావాల్సినప్పుడల్లా కొన్ని వాటర్ వేసి కలిపేసుకొని చక్కగా మనము దోశ అనేది వేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక కప్పు ఉప్మా రవ్వకి ఒక ఒక స్పూను వరిపిండి, మూడు స్పూన్లు గోధుమ పిండి, అలాగే హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు టమాటా వేసా, అంటే ఒక టమాటా అనమాట. మీకు టమాటా అనేది ఆప్షనల్ అండి, ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో పక్కకు తీసి పక్క పెట్టేస్తారని నేను అలా మిక్సీ పట్టేసాను అనమాట. వీటన్నిటిని కూడా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిలో వేసేసేయండి. వేసేసి మంచిగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పల్చగా దోశ బ్యాటర్ లాగా కలిపేసుకోండి. అంతే అండి, ఈజీగా ఒక పది నిమిషాల్లోనే మనకి దోశ బ్యాటర్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మీరు ముందుగానే మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నారు, ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెంగా దోశ బ్యాటర్ లాగా కలిపేసుకొని దోశలు వేసేసుకోవచ్చు. దాంట్లోనే ఉల్లిపాయ, కొత్తిమీర, క్యారెట్, మీకు ఏది వెజిటేబుల్స్ తినాలనిపిస్తే వాటిని వేసుకొని చక్కగా కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకోండి. కొంచెం పల్చగా వేసుకోండి, రవ్వ దోశలాగా కూడా వస్తాయండి ఇవి. అలా ఒక పది నిమిషాలు పక్కన పెట్టేస్తే పిండి అనేది సాఫ్ట్ అవుతుంది. ఈలోపు దోశ ప్యాన్ పెట్టుకొని బాగా వేడవనివ్వండి, కొంచెం పల్చగా వేసుకోండి. అంతే అండి. రెండు వైపులా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ చాలా వేడి ప్యాన్ మీద వీటిని వేయండి, అప్పుడు చక్కగా వస్తాయి. అంతే అండి. ఆయిల్ వేసి ఒక ఐదు నిమిషాలు రెండు వైపులా ఎర్రగా కాల్చుకున్నారనుకోండి, టేస్టీగా హెల్తీగా అప్పటికప్పుడు మనకి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. మనకి ఇడ్లీ పిండి, దోశల పిండి లేనప్పుడు ఈ దోశ అనేది బాగా యూజ్ అవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీటిని అల్లం పచ్చడి కానీ, టమాటా చట్నీ కానీ, పల్లీ చట్నీ కానీ, ఏది ఇన్స్టెంట్ అంటే ఏంటి, మన ఇంట్లో ఉండే అప్పటికప్పుడు దేంతో తిన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. నేనైతే అల్లం పచ్చడితో తింటున్నాం అనమాట. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you, thank you for watching.